ఇక్కడున్న పెద్దలు, శాస్త్రులు, ప్రధాన యాజకులు సత్యం మాట్లాడడానికి భయపడ్డారు. మనం ఎప్పుడు గుర్తించాలి, సత్యాన్ని అంగీకరించని మనసు దేవుని సత్యం ఎదుట నిలవలేదు. సత్యం ఎదుట నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే వారి హృదయాలోచనే నెరవేర్చుకోవాలి, నిజమేంటో తెలుసుకునే కన్నా వారి హృదయాలోచనే నెరవేర్చాలి అని అనుకున్న వారు సత్యం ఎప్పటికీ గ్రహించలేరు. వారు సత్యాన్ని బయట పెట్టకుండా మాకు తెలీదు అని అంటున్నారు. ఇక్కడున్న శాస్త్రులు, పెద్దలు మరియు ప్రధాన యాజకులు వీళ్ళందరూ మాకు తెలీదు అని అంటున్నారు. అయితే యేసుప్రభు అన్నారు, నేను కూడా చెప్పను అని. సత్యాన్ని ప్రేమించే వారికే సత్యమేంటో తెలియజేయబడుతుంది. దేవుడు అన్నిటినీ బయలుపరుస్తారు. సత్యాన్ని ప్రేమించకుండా తమ హృదయ వాంఛలను నెరవేర్చుకోవాలి, హృదయంలోని ఆశలే తీర్చుకోవాలి, వారి ఇష్ట ప్రకారమే అన్నీ జరగాలి అని అనుకున్న వారికి సత్యం ఎప్పటికీ తెలియజేయబడదు. అలాంటి వారి ఎదుట ప్రభు అంటారు, నేను కూడా మీకు చెప్పను అని. ఈ మెసేజ్ మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. అక్కడ పూర్తి మెసేజ్ని వినగలరు.